చెన్నూరు ఎమ్మెల్యే మార్నింగ్ వాక్. సుద్దాలో ప్రజల సమస్యలను వింటున్న ఎమ్మెల్యే. మండలంలోని సుద్దాల, తుర్కపల్లి, కమ్మరిపల్లి గ్రామాల్లో శుక్రవారం చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ మార్నింగ్ వాక్ చేశారు. ఆయా గ్రామాల్లో ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. అసంపూర్తి పనుల గురించి అధికారులతో మాట్లాడి పూర్తయ్యేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఆయా గ్రామాల్లో బురద రోడ్ల వెంబడి వెళ్లారు. సుద్దాలో తమ సమస్యలు ఎవరు పట్టించుకోవడం లేదని ప్రజలు ఎమ్మెల్యేకి విన్నవించగా పరిష్కరిస్తామన్నారు. మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ మూలారాయరెడ్డి కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. ఒక విధంగా వివేక్ వెంకట స్వామి పొద్దున లేస్తే ప్రజా సమస్యలపైన ఏమున్నా అంటే గ్రామాలు కానీ మున్సిపాలిటీలు కానీ మార్నింగ్ వాక్ అని చెప్పి ఆయన పొద్దున ఉదయం 6 గంటలకి 7 గంటలకే మార్నింగ్ వాక్ అని బయటికి వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకొని చేస్తారు. కానీ ఇక్కడ ఒక పెద్ద లోపం ఉన్నది. వివేక్ వెంకట స్వామి గారు కూడా స్థానికంగా ఉండడం లేదు. అంటే ఇక్కడ చెన్నూరు క్యాంప్ ఆఫీస్లో కానీ మందమర్రి B1లో కానీ ఎక్కడ ఆయన స్థానికంగా ఉండకుండా వారంలో ఏదో ఒక రోజు 2 రోజులు మాత్రమే నియోజకవర్గాన్ని పర్యటిస్తున్నాడు. ఈ మధ్య పర్యటిస్తున్నప్పటికీ కూడా ఇక్కడ చెన్నూరు నియోజకవర్గంలో కొంత పరిస్థితులు ఏ విధంగా ఉంటాయంటే స్థానికంగా ఉంటేనే బాగుంటుంది, మా నాయకుడు స్థానికంగా ఉండాలని. ఎందుకంటే ఏదైనా బాధ చెప్పుకోవడానికి మేము ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వస్తాం, లేకపోతే మందమరి దిక్కు వస్తాం, లేదంటే మంచిర్యాలలో ఎమ్మెల్యే ఉంటే వస్తామని ఆరాటపడ్డోళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కానీ మీరేమో హైదరాబాద్కే పరిమితం అవుతున్నారు. వారంలో వీకెండ్లో మాత్రమే నియోజకవర్గానికి వచ్చినట్టుగా చాలామంది బాహాటంగా చర్చించుకుంటున్నారు. కాబట్టి మీరు ఎన్ని మార్నింగ్ వాకులు చేసినా కూడా నియోజకవర్గాన్ని పట్టుకొని ఉంటే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరు పనులు పర్యవేక్షిస్తున్నారు తప్ప పనులు పురోగతిన పోతలేవని చెప్పి కూడా చాలామంది ప్రజాప్రతినిధులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సరే, గవర్నమెంట్ ఇప్పుడే వచ్చింది కాబట్టి త్వరితగతిన కొంత ఎకనామికల్గా ఇబ్బంది ఉంది కాబట్టి పనులు అవుతాయి. మొత్తానికి సార్ అంటే వివేక్ వెంకట స్వామి అంటే మిగతా నియోజకవర్గాల్లో ఉన్నంత వేగంగా పనులు జరిగినట్టుగా కనిపిస్తలేరు. ఇంకోటి, ఇక్కడ వివేక్ వెంకట స్వామికి పర్మనెంట్ పిఏలు ఎవరు లేకపోవడం వల్ల ఒక రమణరావు అనే వ్యక్తిని పిఏగా పెట్టుకోవడం వల్ల ఆయనే ఎవరైనా నాయకులు పోయి అడిగితే వాళ్ళపైన పరుష పదజాలం ప్రదర్శిస్తున్నట్టుగా రమణరావు కూడా ఆయన పరుష పదజాలంతో పార్టీకి క్యాడర్ దూరం అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. మిగిలిన పిఆర్ఓ వ్యవస్థ ఉన్నా కూడా షెడ్యూల్ పెట్టడానికి పనిచేస్తున్నారు తప్ప క్షేత్రస్థాయిలో ఈ పని చేయడానికి ఎమ్మెల్యేలను కలవడానికి ఇబ్బందిగా ఉంది. పిఏలను అంటే ప్రభుత్వంలో ఇంతకుముందు ఆరితేరి ఉన్న పిఏలను కానీ లేకపోతే ఎంఆర్ఓ వాళ్ళని పిఏగా పెట్టుకుంటే, ఎవరన్నా ఈ నియోజకవర్గానికి సంబంధించిన అధికారిని పిఏగా పెట్టుకుంటే కొంత ప్రజలకు నాయకులకు మధ్య వాళ్ళు అనుసంధానంగా వివరిస్తే డైరెక్ట్ ఎమ్మెల్యే లోకల్లో ఉంటలేడు కాబట్టి అలాంటి అధికారుల వలన ఉంటే వాళ్ళ ద్వారా పనులు చేపించుకుంటామని చెప్పి ఇటు పార్టీలో ఉన్న కార్యకర్తలు ప్రజలు అందరూ కూడా ఒక విధంగా చర్చించుకుంటున్నారు. గతంలో పనిచేసిన వాళ్ళని తీసుకుంటే కూడా బాగుంటుందని కూడా చాలామంది ఎమ్మెల్యే గారి దృష్టికి పోయారు. ఎందుకంటే ఎమ్మెల్యే గారికి ప్రైవేటు పర్సనల్ సెక్రటరీగా ఉన్న రమణరావు యొక్క వ్యవహార శైలి నచ్చకపోవడంతో తీవ్ర వ్యతిరేకత అనేది పార్టీ నాయకుల్లో కనిపిస్తుంది.